ఇక్కడికి విచ్చేసిన గుంటూరు పెద్దలందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఇక్కడ నేను అబ్జర్వేషన్ చేసింది ఏంటంటే, నేను ముస్లిం సమైక్య వేదిక స్టేట్ జనరల్ సెక్రటరీ. ఈ ఇష్యూని మొట్టమొదటిగా ఐడెంటిఫై చేసి మేము కలెక్టర్ గారికి అర్జీ ఇవ్వడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలామంది ఇక్కడ మీటింగ్లో చెప్పుకుంటున్నారు కలెక్టర్ గారికి అర్జీ ఇవ్వాలని. ఆల్రెడీ అర్జీ ఇవ్వడం జరిగింది కలెక్టర్ గారికి. అలాగే వక్ఫ్ బోర్డ్ చైర్మన్ గారు అబ్దుల్ అజీజ్ గారికి కూడా లెటర్ ఇవ్వటం జరిగింది అబౌట్ this issue. ఈ ఇష్యూ ఇలా ఉంది, ఈ ప్రపోజల్ని ఆపండి అని కలెక్టర్ గారిని డైరెక్ట్గా మాట్లాడాము మేము. మాట్లాడితే ఆ మేడం చెప్పడం ఏంటంటే, గవర్నమెంట్ ప్రజా ప్రయోజనం కింద తీసుకుంటుంది, మీకేంటి అభ్యంతరం, డెవలప్మెంట్ బేస్ మీదే తీసుకుంటున్నాం అని చెప్పి డైరెక్ట్గా అడిగారు. తప్పు లేదు, డెవలప్ చేయండి. మేము డైరెక్ట్గా చెప్పాం మేడంతో, కలెక్టర్ మేడంతో ఏం చెప్పామంటే, మేడం తప్పు లేదు, డెవలప్ చేయండి, స్టేట్ డెవలప్ అవ్వాలి. కానీ ఆ పక్కన అమరావతిలో ఆల్రెడీ ఒక ఫార్టీ థౌజండ్ ల్యాండ్ ఎక్విజిషన్ చేశారు పాత రోజుల్లో. మరలా ఇంకొక థర్టీ థౌజండ్ ఎకర్స్కి నోటిఫికేషన్ ఇచ్చున్నారు. అక్కడ అంత స్థలం ఉంచుకొని ఇక్కడ ఒక స్థలమే ఎందుకు అని మేము పాయింట్అవుట్ చేసాం. మా అభ్యంతరం ఏంటంటే ఇక్కడ వద్దు, ఇది ముస్లింకి సంబంధించిన, పేద ముస్లిం సంబంధించిన ఇష్యూ ఇది. దీని మీద వచ్చిన ఇన్కమ్తో పేద ముస్లిం పిల్లలు చదువుకోవడానికి కానీ డెవలప్మెంట్ బేస్ మీద కానీ వాడుతూ ఉంటారు. సో ఈ ప్రపోజల్ని ఇమ్మీడియట్గా ఆపండి అని చెప్పి మేము లెటర్ ఇవ్వడం జరిగింది. At the same time next day Abdul Aziz గారిని కలవడం జరిగింది. ఆయన కూడా సానుకూలంగా చూద్దాం, మీరు గట్టిగా ప్రయత్నం చేయండి, మా వంతు సహాయం మేము కూడా చేస్తామని చెప్పారు. అయితే దాని తర్వాత మేము ఏం చేసామంటే, ఈ బైలా ఏంటని చూశాను. చూస్తే బైలాలో ఇక్కడ మెయిన్ రెండే విషయాలండి. ఇక్కడ పెద్ద ఇష్యూ ఏం కాదు ఇది. మన పోరాటాలు, వీధి పోరాటాలు చేయాల్సిన అవసరం కూడా లేదు. వక్ఫ్ బోర్డు ఎవరిదండి? ఎవరిది వక్ఫ్ బోర్డు? మాది, అంటే ముస్లిమ్స్ది. ల్యాండ్ ఎవరిదండి? ముస్లిమ్స్ది. ఇక్కడ ఎమ్మెల్యే ఎవరండి? మనోడు, ముస్లిం. ఈ ముగ్గురు మనోళ్ళు అయితే అన్నం పెడతానికి ఏంటంటే ప్రాబ్లం, అది ఆపడానికి ఏంటి ప్రాబ్లం? వక్ఫ్ బోర్డు మనది, జమీన్ హమారా, ఎమ్మెల్యే హమారా. ఇక్కడ ఇష్యూ ఏంటంటే వక్ఫ్ బోర్డు అధీనంలో ఉంది మన స్థలం, దాని మెయిన్ కేర్ టేకర్ ఎవరు? M L A sir. M L A sir and members, ten members members ఉన్నారు దాని సొసైటీ. అంజుమన్ ఇస్లామీ అన్నది ఒక ట్రస్ట్. ఆ ట్రస్ట్లో ప్రెసిడెంట్ ఎమ్మెల్యే గారు, మిగతా టెన్ మెంబర్స్ మెంబర్స్ ఉన్నారు. వీళ్ళందరూ కూర్చొని ఇది అవ్వద్దు అని ఒక తీర్మానం చేసి గవర్నమెంట్కి పంపించేస్తే ఇష్యూ క్లోజ్.
ఇంక ఇష్యూ లేదు. ఎందుకంటే ఇంకొక ల్యాండ్ ఉంది, ఇంకొక ల్యాండ్ ఉంది రెండు వందల ముప్పై ఐదు ఎకరాలది మల్లేపాలెంది, దానికి రాసి పంపించేశారు వక్ఫ్ బోర్డు వాళ్ళు. ఆ రెండు వందల ముప్పై ఐదు వద్దు, అది రెండు వేల కోట్లు వాల్యూ చేసేది, ప్రజెంట్ దీని ప్రకారం రెండు వేల కోట్లు వాల్యూ చేసేది. అది వద్దు అని చెప్పి రాసి పంపించినప్పుడు ఈ డెబ్బై ఒక ఎకరాలు కూడా రాసి పంపించవచ్చుగా, ఎందుకు చేయట్లేదు? ఇది ఆలోచించాల్సిన విషయం. మేము ఆల్రెడీ కలెక్టర్ గారిని కలిసాం, ఆవిడ కూడా ఆ మేడం కూడా సానుకూలంగా స్పందించారు. మీ ప్రాబ్లం ఏముందో నేను గవర్నమెంట్కి పెడతానని చెప్పారు. బట్ ఇప్పుడు దాకా మాకు రెస్పాండ్ లేదు, రాలేదు, ఏం రాలేదు. మళ్ళీ మన నిన్న సోమవారం కలవడానికి వెళ్ళాం. మేడం కొంచెం బిజీలో ఉండి ఏదో టూర్లో ఉన్నారని చెప్పారు, సీఎం ప్రోగ్రామ్ ఉన్నారని చెప్పారు. సో అక్కడ ఆ ప్రపోజల్ మేము చేయాల్సి మేము చేస్తూనే ఉన్నాం. కానీ చాలామంది వ్యక్తులు ఇక్కడ మాట్లాడిన వ్యక్తుల్లో కొందరు అమ్మేసి డబ్బులు తీసుకుందాం, లేదంటే భూమి బదులు భూమి తీసుకుందాం, అవదండి ఇది. అది ఇచ్చారు, వంద సంవత్సరాల చరిత్ర కలది, వంద సంవత్సరాల చరిత్ర కలది. యాక్చువల్గా ఇక్కడ ఉన్న వ్యక్తుల్లో అందరిలో ఎక్కువ టెన్షన్ పడేది ఎవరంటే ఆనరబుల్ ఎమ్మెల్యే గారే. ఏం చేద్దాం, ఎలా చేయాలి, ఎటు నుంచి నలుపు రావాలని చెప్పి టెన్షన్లో ఉంటారు ఆయన. ఆయన మీదే ఎక్కువ బాధ్యత ఉంది. వంద సంవత్సరాల చరిత్ర గల భూమి ఈ ఎమ్మెల్యే హాయం వెళ్ళిపోతే జీవితాంతం గుర్తుండిపోతారండి ఆయన.